చూసుకుంటూ. హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. ఈరోజు మా పాప లంచ్ బాక్స్లోకి నేను ఏమేమి స్పెషల్ చేసానో చూపిస్తారండి ఫ్రెండ్స్. వేడి వేడి రైస్, అలాగే బెండకాయ బజ్జీ అండి ఇది, మెంతుకూర, టమాటా పప్పు అండి. ఇవన్నీ లంచ్ బాక్స్ రెసిపీస్ అండి. క్విక్గా చాలా తొందరగా అయిపోతే రెసిపీస్ అనమాట. నేను చేసిన ఇవాళ హాఫ్ అన్ అవరే టైం పట్టిందండి నాకు చేయడానికి కూడా. ఇంకోండి లంచ్లోకి అయితే నేను పెట్టేస్తున్నాను పాపకి. వేడి వేడిగా ఉన్నాయండి. రెండు కానీ అట్లా వెరైటీస్ ఉంటే పిల్లలు కొంచెం అన్నం మంచిగా తింటారండి, సతాయించకుండా. అందుకని చెప్పేసి నేను ఇలా రెండు ఇట్లా వెరైటీస్ చేస్తూ ఉంటాను అనమాట. ఒకటి చట్నీ, పప్పు కర్రీ కానీ, పప్పు కానీ, చారు కానీ అలా చేస్తూ ఉంటాను అనమాట. ఇది ఒక బాక్స్లోకి వేస్తున్నాను. ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్కి కూడా వేస్తుందని చెప్పేసి కొంచెం ఎక్కువ వేస్తున్నానండి. బాక్స్ ఉంది అక్కడ. అలాగే బాక్స్లోకి పెరుగు కూడా అండి, లాస్ట్లో పెరుగేసుకొని తింటుందన్నమాట. ఇవండి లంచ్ బాక్స్ రెసిపీస్ అయితే సింపుల్గా క్విక్గా అయిపోయే రెసిపీస్ అండి. సరేనా ఫ్రెండ్స్, ఇప్పుడు టేస్ట్ కూడా చేసి చెప్తాను అనమాట. టేస్ట్ చేయనా అయితే ఇక టిఫిన్ ఎప్పుడైనా ఒకసారి చేస్తానండి, కానీ అన్నం తనకి ఎక్కువ అలవాటు అనమాట. టిఫిన్ తక్కువ తింటుంది. మార్నింగ్ కూడా అసలు అయితే పెరుగు అన్నం తింటుందండి రోజు పొద్దున్నే. కాకపోతే ఇవాళ బెండకాయ బజ్జీ అని చెప్పేసి నేను అన్నం ఇట్లా బజ్జీతోనే తింటా అని చెప్పేసి తింటుంది.
మస్తుంది ఫ్రెండ్,
టేస్ట్ ఎలా ఉందన్నా?
మస్తుంది.
చాలా బాగుందండి. మన బెండకాయ బజ్జీ రెసిపీ కూడా వీడియోస్లో ఉంటుంది, చూడండి ఫ్రెండ్స్, ట్రై చేయండి.
మస్తుంది.
సింపుల్గా టేస్టీగా అయిపోయే వంట అనమాట. పప్పులో క్యారెట్, మెంతికూర అన్నీ వేసానండి. హెల్దీ ఫుడ్ అనమాట పిల్లల లంచ్ బాక్స్లోకి. మా పాపకైతే ఈరోజు ఇది రెడీ చేశాను. మరి మీ ఇంట్లో మీ పిల్లలకి లంచ్ బాక్స్ ఏం పెట్టారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సరేనా ఫ్రెండ్స్, thank you. మరిన్ని వీడియోస్ తోటి, షార్ట్స్ తోటి మీ ముందుకు వస్తాను. బాయ్.
Bye friends.